అందరికీ శుభోదయం. నా పేరు మనస్విని. నేను కేబీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ద్వంద్వ సమాసం గురించి తెలియజేస్తున్నాను. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని ఉత్తర పదం అని అంటారు. సమాసంలో ఉండే పదాల అర్థాల ప్రాధాన్యతను బట్టి సమాసాలకు లక్షణాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు మనం ద్వంద్వ సమాసం గురించి తెలుసుకుందాం. గురువు శిష్యుల బంధం చాలా గొప్పది. ఈ వాక్యంలో గురువు శిష్యులు అనే మాటలో రెండు పదాలను సులభంగా గుర్తించవచ్చు. అవి గురువు, శిష్యుడు. ఇట్లా వివరించి చెప్పడాన్ని విగ్రహ వాక్యం అంటారు. ఇట్లా ఇందులో గురువు, శిష్యుడు ఇద్దరు ముఖ్యులే. ఇట్లా రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమ ప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఉదాహరణ: తల్లిదండ్రులు, రామలక్ష్మణులు. ధన్యవాదాలు.